హాయ్ అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే డెలివరీ తర్వాత పీరియడ్స్ ఎన్ని ఎన్ని నెలలకు వస్తాయని మనం తెలుసుకుందాం ఈరోజు. అంటే డెలివరీ అయ్యాక ఎంతో కొంత అంటే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ వరకు 5 డేస్ వరకు ఫుల్గా చూపిస్తుంది. సో అలా ఒక 20 డేస్ అంటే ఫస్ట్ డెలివరీ అయ్యాక 5 డేస్ చూపిస్తుంది ఓవర్గా, అంటే నెలసరి కంటే ఎక్కువగా. అలా ఒక 20 డేస్ వరకు చూపిస్తుంది ఎంతో కొంత. సో దీనికైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఎక్కువగా అయితే ఓవర్ బ్లీడ్ కూడా చూపిస్తుంది, దీనికైతే మీరేం వరీ అవ్వకండి. తర్వాత ఏంటంటే అలా బ్లీడ్ అయ్యే కొద్ది ఒక 5 డేస్ తర్వాత అది కలర్ చేంజెస్ అవుతుంది, అంటే లేత పసుపు రంగులోకి వస్తుంది బ్లీడ్ అనేది. అలా పసుపు రంగులోకి వచ్చిన కొద్ది బ్లీడ్ అనేది తగ్గడం జరుగుతుంది, అంటే మరీ అంత ఓవర్గా అవ్వదు, లైట్గా. అలా ఏంటంటే ఒక 20 డేస్ వరకు అవుతుంది డెలివరీ అయ్యాక. దీనికైతే ఏం వరీ అవ్వకండి ఇలా అవుతుందని. అంటే మన ఒంట్లో వేస్ట్ అంతా పోతేనే కదా మనకి హెల్తీగా ఉంటుంది. సో ఇది డెలివరీ అయ్యాక అట్లీస్ట్ ఒక 20 డేస్ వరకు అవుతుంది. సో ఏంటంటే కలర్ చేంజెస్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే బ్లీడ్ అనేది డెలివరీ తర్వాత ఒక 1 month and 1 month and half వరకు చూపిస్తుంది లైట్గా. దాన్ని అయితే మీరు నెలసరి కింద తీసుకోకూడదు ఇలా అవుతుందని. అంటే అది అవుతుంది బ్లీడ్ డెలివరీ అయ్యాక ఒక 1 మంత్ అండ్ హాఫ్ వరకు కొంచెం లైట్గా చూపిస్తుంది. దాన్ని అయితే చాలామంది నెలసరి కింద తీసుకుంటున్నారు, అలా తీసుకోకూడదు. సో తర్వాత ఏంటంటే బ్లీడింగ్ అనేది ఒక 2 మంత్స్ వరకు ఇలా అవుతుంది డెలివరీ అయ్యాక, కొంచెం లైట్గా చూపిస్తుంది. సో ఇవైతే డెలివరీ అయ్యాక జరిగే మార్పులండి కామన్గా. దీన్ని అయితే రీజనబుల్గా తీసుకోకండి. సో ఇప్పుడు ఏంటంటే మనం <clears throat> pregnancy అవ్వకముందు నెలసార్లు అయ్యేటప్పుడు ఎలా ఉంటుందో, సో డెలివరీ అయ్యాక నెలసార్లు వచ్చే ముందు కూడా అలా ఉంటుంది. మీరు ఆ విధంగా అర్థం చేసుకోవాలి, ఓకేనా? దీన్నైతే పీరియడ్స్ కింద తీసుకోకూడదు. 2 మంత్స్ వరకు ఇలా చూపిస్తుంది ఎంతో కొంత, ఓకేనా? సో ఏంటంటే ఒక డెలివరీ అయ్యాక 1 మంత్ తర్వాత బ్లీడింగ్ అనేది చూపిస్తే దాన్ని మీరు పీరియడ్స్ కింద తీసుకోవాలి. ఇదైతే కన్ఫామ్గా పీరియడే, మీకు తెలుస్తుంది కదా బ్లీడింగ్ అవుతున్న బట్టి. సో ఇది ఏంటంటే మెయిన్ మదర్ ఇస్తున్న ఫీడింగ్ బట్టి ఉంటుంది, బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు దీన్ని. సో దీనివల్ల ఏంటంటే మనం ఇదేంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్న బట్టి ఉంటుందండి. ఇప్పుడు తల్లి తన పాలు బేబీకి ఇస్తుందంటే అంటే తల్లికి ఆ మదర్కి పీరియడ్స్ అనేవి 1 ఇయర్ వరకు రావచ్చు, రాకపోవచ్చు. సో బ్లీడ్ అయితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి వస్తాయి, అంటే ఎంతో కొంత చూపిస్తాయి లైట్గా. దీనికైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు బేబీ బయట ఫుడ్ పెట్టినా, బయట పాలు ఇచ్చినా సరే బేబీకి బయట పాలు ఇస్తే, అంటే తల్లి పాలు ఇవ్వగా సగం బయట పాలు ఇస్తగా తల్లికి అంటే 2 మంత్స్కి 3 మంత్స్కి ఇలా పీరియడ్స్ వస్తాయి. దీన్నైతే మీరు అంటే నెల నెలకి వచ్చిన పీరియడ్స్ ఇలా 2 మంత్స్కి 3 మంత్స్కి వస్తాయి అని కంగారు పడాల్సిన అవసరం లేదు. సో బ్రెస్ట్ ఫీడింగ్ కనుక ఇస్తే ఇవన్నీ కామన్ అండి, ఇవన్నీ రీజనబుల్గా తీసుకోకండి. సో బేబీకి మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేసాక మీకు పీరియడ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయండి. మీరు బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్న కొద్ది అంటే మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి. దీన్నైతే ఏ టెన్షన్గా తీసుకోకండి. సో ఏంటంటే బేబీ మినిమం 1 ఇయర్ వరకు మీ మిల్క్ కనుక తాగితే మీ పాలు మీకు పీరియడ్స్ రావచ్చు, రాకపోవచ్చు. అలాగే 3 మంత్స్కి, 2 మంత్స్కి, 4 మంత్స్కి ఇలా అయ్యి మళ్ళీ సడన్గా ఆగిపోవడం ఇలా చూపిస్తాయి. ఇవన్నీ కామను, ఇవేమీ అంతగా ఇదేం కాదు, దీనికైతే భయపడాల్సిన అవసరం లేదు. సో ఏంటంటే మెయిన్ ఎక్కువగా డెలివరీ అయ్యాక 2 మంత్స్ తర్వాత పీరియడ్ అయ్యారనుకోండి, మరీ హెవీగా ఒక 10 డేస్ ఇలా ఎక్కువగా చూపించింది అనుకోండి, కన్ఫర్మ్గా డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే ఓకేని, డాక్టర్ని కలవండి, మాట్లాడండి ఒకసారి. అలాగే డెలివరీ తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత పీరియడ్స్ వచ్చి మళ్ళీ ఓవర్ బ్లీడింగ్ హెవీగా ఇలా వచ్చిందనుకోండి, అప్పుడు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. సో అప్పుడు డాక్టర్ సజెషన్స్ తీసుకోండి. ఇలా అయితే బేబీ డెలివరీ అయ్యాక, మదర్ డెలివరీ అయ్యాక అట్లీస్ట్ 1 ఇయర్ వరకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావచ్చు. అలాగే 2 మంత్స్కి, 4 మంత్స్కి, 3 మంత్స్కి ఇలా రావచ్చు పీరియడ్స్. నెక్స్ట్ ఏంటంటే మదర్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్న కొలది పీరియడ్స్ అనేవి రావచ్చు, రాకపోవచ్చు. దీనికైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. So okay, bye. Thanks for watching. Bye bye.